ఎప్పుడైనా మనకి ఓ శాస్త్రాల్లో ఒకటి బ్రహ్మసూత్రాలు ఉన్నాయి. అందులో మొట్టమొదటి లైన్ ఏంటంటే అధాతో బ్రహ్మ జిజ్ఞాస. అంటే దాని అర్థం నువ్వెవరు?
ఎస్
ఫస్ట్ క్వశ్చన్, దేవుడి తర్వాత నువ్వెవరు, నువ్వెవరో
ఎస్ అంతే కదా. Who am I? Who am I?
మీకు పుస్తకం చెప్తాను. ఆ వేదాంత సూత్రాలు బ్రహ్మసూత్రాలు అవన్నీ మనకు దిగవు. కానీ
మన శక్తి సరిపోకపోవచ్చు
ఎందుకు సార్ మాకే అరగవు సార్ కొన్ని, అందుకని అరిగేదాన్ని చెప్తా.
అది.
నాకు అరిగింది ఆల్రెడీ. ఆ పుస్తకం పేరు నేను ఇప్పుడు ఇంగ్లీష్లో మీకు ఒకటి రెండు బుక్లు ఇస్తాను, అంటే ఆ బుక్ లేదు. ఆ పుస్తకం పేరు ఆత్మ సాక్షాత్కార శాస్త్రం. మీకు బాగా నచ్చుద్ది, మన ఇస్కాన్లో ఉంటుంది.
లైబ్రరీలో. ఓకే సరే, అలాగే అలాగే,
97లో నా ఫ్రెండ్ నాకు ఆ బుక్ ఇచ్చాడు. నా దగ్గర అప్పుడు ఇప్పుడు వందల వేల పుస్తకాలు ఉన్నాయి.
ఎస్
ఓకే అలాగే.
ఆడు బుక్ ఇస్తే మీరు నమ్మండి, నేను చిన్నప్పటి నుంచి అలా చాప మీద లేకపోతే దుప్పటి వేసుకుని పడుకోవడమే, మంచం మీద పడుకోవాలి, రూల్స్ ఏం లేవు. నేను ఆడు బుక్ ఇస్తే ఆ చాప ఉండే చాప అలా పడేశాను.
ఉంటుంది కాబట్టి చాలా.
ఎందుకంటే చాప పక్కన బోల్డు బుక్కులు ఉండే, పుస్తకాలు పిచ్చనమాట. రాత్రి భోజనం చేసేసి, అంటే ఇప్పుడు దినం అప్పుడు రాత్రి భోజనం చేసి రాత్రి 9 మొదలు పెడితే పొద్దున్న 7 దాకా చదవడమే. మధ్యలో బాత్రూమ్ తప్ప ఇంకేమైనా నీళ్ళు తాగడం, చదవడం, ఇదే పని అనమాట. మళ్ళీ పొద్దున్న టిఫిన్ చేసి పడుకునేవాడు. అంత పిచ్చున్నాను ఆడు బుక్ ఇస్తే మన దగ్గరికి వచ్చింది అని పడేశాను. అయితే పుస్తకానికి ఉన్న గొప్పతనం ఏంటంటే, ఆడ పుస్తకంలో సబ్జెక్ట్ ఉంటే అది వాడిని పడుతుంది. నేను మరి వాడు ఇచ్చాడు కదా సార్, ఫ్రెండ్ కదా, ఏముందో అని తీశా. మీరు నమ్మండి, ముందు పుస్తకం నేను పట్టుకున్నా, తర్వాత పుస్తకం నన్ను పట్టుకుంది. ఇప్పుడు మీరు నన్ను పట్టుకున్నారు. కారణం అయిపోయింది సార్. అంటే ఆ పుస్తకం నన్ను పట్టకపోతే నేను మీ ముందు ఇలా ఉండగా
ఎస్ ఎస్ అదే ఎస్ అంతే కదా మరి. కాన్ఫిడెన్స్, ఆత్మవిశ్వాసం ఆ విధంగా పయనించిన మనిషిని పాజిటివ్ యాటిట్యూడ్లో డెవలప్ చేసేస్తుంది.
అవునే కదా. అదొకటి. రెండోది ఏంటంటే మనకి ప్రశ్నించే తత్వం ఉంది. గొర్రెలకి బుర్ర ఉండదు కదా, వాళ్ళు ప్రశ్నించకూడదు. నీ దేవుడని యెహోవాను శోధింపకూడదు అంటాడు శోధనాసానం. క్వశ్చన్ చేయకూడదు, ఆడికి సైకోకూడదు కదా. వీళ్ళగా ఫోన్ మీద ఫోన్, సిగ్గులేదు. మనమైతే ఫు అని వస్తే పెట్టేస్తాం. ఇప్పుడు ఊసేనైనా పెట్టాడు, మళ్ళీ చేస్తాడు చూడండి. That is గొర్రె, లంచ్ బైబిల్ గొర్రె. పేరేంటంటే శ్రీనివాస్. సరే మనకు పుట్టాడే. సరే ఈ ఒక్క పాయింట్ మనం వెళ్ళిపోదాం. సో ఆ బుక్ చదివినప్పుడు నేను ఒక్కో పేజీ చదవడం, ఏంటిది ఇలా చెప్పాడు అయినా ఇది సరిగా లేదు అని వాడితో గొడవ పడ్డాం. అలా దాదాపు ఒక 40-50 పేజీలు మా ఫ్రెండ్తో గొడవ పడ్డాను. ఎవరా ఈ ముసలాయన అంటే ప్రభుపాద వారు, ఇస్కాన్ స్థాపకుడు. ఎవరా ఇలా చెప్తారు, మానవసేవ మాధవసేవ అని అందరూ చెప్తుంటే ఈయనేమో దీన్ని తిరగేసి చెప్తాడు.
అని ఇలా ఇలా గొడవ పడితే వాడు నాలాగే అప్పుడు 20+గా యంగేగా, మరి వాడు కూడా రయ్యమని అలా ఎగరాలిగా, ఎగరలే.
అంతే కదా మరి.
అది చాలా కూల్గా. మనం ఇప్పుడు 40+ అయితేనే ఎగురుతున్నాం, 20+ తగలెట్టేస్తాం. సో వాడు నాతో ఉంటుంది లంచ్ బైబిల్ అన్నాక అలాగే ఉంటుంది, దాన్ని ఎంటర్ప్రైజ్ చేయక వాడు వింటాడు, పుణ్యమన్నా వస్తుందిగా, మన పుట్టినాడే కదా శ్రీనివాసు. సో నిజం చెప్తే ఒక్కడికే వింటాం, మన పుట్టలేదా శ్రీనివాసు? నీ డౌట్ వస్తే ఆ నాన్న పేరు అడుగు. ఇప్పుడు ఆన్ చేసాం కదా అంటుంటాడు. ఆల్రెడీ ఫోన్ ఎత్తడం ఏమో కూడా ఎంటర్ అయిపోయాడు, ఏదో అవుతూ ఉంటాడు పాపం. కంఠశోష తప్ప వాడికి ఏం ఉపకారం ఉంది. సరే అయితే ఏం చెప్తున్నాను సార్ ఇప్పుడు?
అది చదువుతున్నా ఆత్మసాక్షాత్కారం.
ఆ పుస్తకం చదువుతున్నాను. వాడు క్వశ్చన్ ఆన్సర్ మెత్తగా అలా కాదురా అలా కాదురా అని ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తూ రాత్రి 1 గంట దాకా అలాగా డిస్కస్ చేస్తూ ఉంటే మరి ఎప్పుడోకప్పుడు మబ్బులు విడిపోతాయి కదా సార్.
ఏదో ఏదో స్టేజ్లో విడాలి కదా.
నువ్వు డిస్కస్ చేయకపోతే ఇప్పుడు ఈ మూర్ఖులు ఉన్నారు, వీళ్ళు చెవులు వాడరు, నోరు ఒకటే వాడతారు. వీళ్ళతో మనం ఏం డిస్కస్ చేయలేం, వాళ్ళు కసకసాయి. నో డిస్కస్. గొర్రెలు కదా ఇవి, మటన్ తప్ప ఎందుకు పనికి వస్తాయి సార్? గొర్రె మటన్ తప్ప దేని పనికి వస్తుంది చెప్పండి? తినేవాడికి తప్ప, బ్రెయిన్ లేని గొర్రె. సరే వాడితో డిస్కస్ చేయడం వలన ఒక్కొక్కటి అలా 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 ఓ రైట్ కన్విన్స్ అయ్యాను. కన్విన్స్ అయిన తర్వాత అసలు పుస్తకాలు పిచ్చేవాళ్ళం కదా, జర జర ఇంకా పగుడి నవ్వినట్టు అయిపోయింది బుక్. ఇంకోటి చదవాలి మన దగ్గర లే. ఎవరింటికి వెళ్ళా, ఆయన ఎంఈఓ గారు వాళ్ళ ఇంట్లో భగవద్గీత యథాతథం, మా పెద్ద స్వామివారి ఫోటో. సార్ మాస్టర్ ఈ బుక్ చదివిస్తాను సార్ అన్నారు. అంటే ఆయన అన్నారు, చదవయ్యా బాబు, ఏదో 60 రూపాయలకు వస్తుందని కొని పెట్టాను, మనం చదివేదా చచ్చేదా, మామూలుగా అలా తక్కువ వచ్చిందని కొంటే తప్ప ఓపెన్ చేయలేదు కదా. మళ్ళీ వాడు అడిగేసరికి ఆయన సంబరం. నేను అంతే, పిల్లలు అడగకపోతేనే ఇస్తాను, అడిగితే ఇంకా ఆనందంగా ఇస్తాను. అలా పుస్తకం మీరు నమ్మండి, అట్ ఏజ్ ఆఫ్ 22 32 రోజుల్లో భగవద్గీత చదివేశాను. ఇదే పని సార్, మీరు నమ్మండి. మా నాన్నగారు తిట్టేవారు, ఏంటో ఆయనకి ఎప్పుడు చూసినా మొహాన్ని కొట్టేసుకుని ఇంకా తెలుగు. మీరు నమ్మండి, భోజనానికి మా అమ్మ పిలిచినప్పుడు కిందకి వెళ్ళడం, పైన కూర్చొని చదువుకోవడం, ఎప్పుడే ఓ 4-5 పేజీలు చదవడం, మళ్ళీ అటు ఇటు తిరుగుతూ జపం చేయడం, ఇంతే సార్. ఇలా భగవద్గీత చదివేశాను. ఆయన ఆకలి తీరగా మళ్ళీ బుక్కులు కావాలి. హైదరాబాద్ వెళ్ళా. హైదరాబాద్ వెళ్తే ఇస్కాన్కి వెళ్ళా. వెళ్ళి చిన్న చిన్న పుస్తకాలు, ఇప్పుడు మీకు ఇవ్వబోయే పుస్తకాలు అలాంటివే ఓ కట్ట కొనుక్కున్నాను సార్. అంటే ఒకటి 10 రూపాయలు 20 రూపాయల పుస్తకాలు కొనుక్కుని మీరు నమ్మండి ఒక కవర్లో పెట్టుకుని సిటీ బస్సు 20 రూపాయలు సార్, ఇప్పుడు 200 అని చేసుకుంటారు city pass అప్పుడు 20 రూపాయలు, నేను అయిపోయి 97, 20 రూపాయలు పెట్టారు కొనుక్కుని
Pass, city pass, city అని తిరగచ్చు.
బాబు దిగితే బస్సు షెడ్లో పెట్టుకుంటాం అనే వరకు తిరగడమే.
మళ్ళీ తిరుగుతూ ఉండేవారు ఇక.
అది తిరుగుద్ది, మనం పాస్ కదా, ఎవడు అడగడు, ఆడు మారడు మనం మారం, కండక్టర్ మారడు, మనం కూడా మారడు మారడు. వాడు డిపో వచ్చే వరకు, వాడు దిగిపోమనే వరకు తిరుగుతూ ఉండేవాడిని. దిగి మళ్ళీ ఇంకో బస్సుకి ఇంటికి వెళ్ళిపోయాడు. అలా చిన్న పుస్తకాలని చదివేసాను సార్. తర్వాత ఇస్కాన్లో జాయిన్ అయ్యాక భాగవతం ఇప్పుడు బాగా వింటూ ఉంటాను. నన్ను చదవని వరకు పుణ్యాత్ముడు అలా పట్టుకుని తిరుగుతాను ఉన్నప్పటికీ. నిన్న కూడా కొనేసాను సార్, నిన్న కూడా పొద్దున పుస్తకాలు కొనేసాను 1000 రూపాయలు పెట్టి. చదవనెవరు అయినా ఆశ అలా ఎప్పటికైనా చదువుతానని. అయితే విషయం ఏంటి, ఈ చదవడం ద్వారా ఏం తెలుస్తుంది? అధాతో బ్రహ్మ జిజ్ఞాస.
ఎస్.
నువ్వెవరు? You are not belongs to particular parents, you are not belongs to particular country or place or creed or nation or sect. You are belongs to Krishna. ఇది నేను చెప్పలేదు, భగవద్గీతలో చెప్పారు. మమైవాంసో జీవలోకే జీవభూత సనాతన మనఃషష్టానింద్రియాని ప్రకృతిస్థాని కర్షతి. You are all part and parcel of me. మీరందరూ నా అంశలు. ఎవరు? ఇప్పుడు ఈ లంచ్ బైబిల్ శ్రీనివాస్ కూడా కృష్ణ అంశే. నేనే బయట ఏం పుట్టలే కదా నాన్న. ఈ లంచ్ బైబిల్, ఏ లంచ్ బైబిల్ ఏది ఉందా? లైన్లో ఉందా లంచ్ బైబిల్?
అవునవును.
విన్నే పుణ్యమన్నా వస్తుంది కదా నాన్న. ఇప్పుడు ఎలాగా బైబిల్ తర్వాత కనీసం వింటాడు గీత, గుర్తొస్తుంది వాళ్ళ మాట, అర్థం చేసుకుంటాడు తాత. కమౌట్ ఫ్రమ్ బైబిల్ తర్వాత. సరే, ఇలా చదవడం ద్వారా వినడం ద్వారా మనకేం బుద్ధి వస్తుందంటే, ఈ కనబడేదంతా అశాశ్వతం. చంచలంబగు జగతి లోపల శాశ్వతం ఒకటేదిరా, కన్ను మూసి తెరచు లోపల కలిమిలేములు మారురా, మాయ సంసారంబురా ఇది మనసు నిలకడలేదురా, అన్నదమ్ములు ఆస్తిపాస్తులు అంతటను ఇలా మాయరా. కాబట్టి ఏమంటే ఇప్పుడు ఒక మాట చెప్పేసి నేను కంప్లీట్ చేస్తా, పాపం వాళ్ళు గోల పెడతాను, మనందరం మాట్లాడదాం వాళ్ళ గోళని, కానీ నేను మాట్లాడతాను. ఎందుకంటే నీలాంటి విలువైన శ్రోతలు చాలా తక్కువ మంది ఉన్నారు సార్. మా దగ్గర కంటెంట్ ఉంటే ఏం ఉపయోగం సార్? ఇంకా ఇలాంటి ఫ్రూట్స్ వస్తుండే ముందు లాపెట్టుకోవాలి. నన్ను ఒక ఆయన అన్నాడు హైదరాబాద్లో, నన్ను ఎవరికో పరిచయం చేస్తూ, ఈ పగలంతా ఈయన ఇన్ని గొర్రెలతో ఆయన ఫైట్ చేస్తారా, మనలాంటి వాళ్ళు కూర్చున్నప్పుడు బోల్డ్ అమృతం బయటకు వస్తుంది అన్నారు.
తీసుకొస్తారు నాకు ఫోన్.
నేను 4-5 భాషల్లో పాడగలను, శ్లోకాలు కానీ పద్యాలు కానీ పాటలు కానీ కీర్తనలు కానీ.
ఎస్.
అలాగే ఆయన వాళ్ళతో ఈయన ఇలా చూస్తాం అసలు అలా ఉంటారు అన్నారు. నేను చెప్పాను, అదే అసలు సార్, తప్పక సిసలు సార్, వీళ్ళ కోసం స్పెషల్ సార్ అంటే I should not కదా, I should not, I should not కదా.
ఎస్. అంతే, not necessary. Why? అవును.
ఇంకా బాగా చెప్పాలంటే మొన్న ఇంటర్వ్యూలో ఈ ఒక్క మొక్క చెప్పి కంక్లూడ్ చేస్తాను, ఎందుకంటే ఈ మంచి ఆయన కాబట్టి చాలా చెప్పాల్సి వస్తుంది.
తీసుకెళ్తాను మనతో పాటు.
శ్రోత చెడ్డోడైతే తొందరగా మేము కంఠాన్ని కాపాడుకోవచ్చు, శ్రోతలు మంచోడైతే మా కంఠం బాగుంది. యథాశ్రోత తథావక్త కదా సార్. ఆకలితో ఎన్నిసార్లు చెప్పాను సార్, అంటే వాళ్ళ యొక్క ఆసక్తి వల్ల. నేను ఆ ఇంటర్వ్యూలో మొన్నే రిలీజ్ అయింది PMC channel. అమ్మ నేను ఒక సంవత్సరం మౌనం చేద్దాం అనుకుంటున్నాను అన్నాను. అలా అనగా నీ రియాక్షన్ చెప్పు. నువ్వు చెప్పు అసలు, ఇక్కడ ఉన్న వాళ్ళు చిన్నోడు నువ్వేం చెప్పలేదు సార్, మీ రియాక్షన్ ఏంటి? నేను వన్
చాలా చాలా మందికి చాలా కోల్పోతారు సార్, జ్ఞానం కోల్పోతారు.
చూశారు కదా మీరు సార్, మీ నోటితో చెప్పారు. ఆ అమ్మాయి మీరు ఆ వీడియోలో చూడొచ్చు. ఇలా అంది. నువ్వెక్కడ దొరికావమ్మా, నన్ను ప్రశ్నించడానికి వచ్చావా నువ్వు? తర్వాత అది యాంకర్ కదా ఆవిడ, కానీ ప్రశ్నించాలి కదా. ఇలా అంది అంటే మీ భావం ఆవిడది కూడా ఇల్లా అంది. కాదమ్మా అడుగమ్మా, నువ్వు నన్ను ఎందుకని అడుగమ్మా అన్నా అని చెప్పాను. ఏం చెప్పాను, నేను సంవత్సరం మౌనం ఎందుకు చేస్తా అంటే, నేను అంతరిక్ష ప్రయాణం చేయబోయిన నష్టం లేదు, కానీ అంతర్ముఖ ప్రయాణం చేయాలి.
ఎస్,
మీరు వీరబ్రహ్మేంద్ర స్వామి సినిమా చూశారు, ఎన్టీఆర్ పాతది, మనం పట్టు
చూడండి,
వీరబ్రహ్మం గారు
వీరబ్రహ్మేంద్ర స్వామి జీవిత చరిత్ర చాలా బాగుంటుంది.
ఎన్టీ రామారావు చేశారు.
బ్రహ్మంతాత
కూర్చోండి
పర్లేదు పర్లేదు
చెప్పింది
కూర్చోండి, కూర్చోండి.
పర్లేదు.
నిత్యం జరిగే సత్యం. అందులో ఈ హరీష్ అని తర్వాత ప్రేమఖైదీ హీరో, ఆ పిల్లోడు చిన్నపిల్లడు, అతను వాళ్ళ అమ్మకి బోధ అంటే చిన్నప్పుడు వీరబ్రహ్మేంద్ర స్వామి లాగా, నీవెవరో నీ జన్మం వేదో తెలుసుకోరా నరుడా, తెలుసుకోరా పామరుడా. మనం ఆత్మస్వరూపులం. ఈ ఆత్మ క్రైస్తవ ఆత్మ ఉండదు, ముస్లిం ఆత్మ ఉండదు, కేవలం ఆత్మే ఉండదు. కానీ ఈ లపూట్స్ వీళ్ళ బ్రెయిన్ అంతా కేవలం ఒక పుస్తకానికి ఒక వ్యక్తికి పరిమితం చేస్తారు. నీతి ఉండదు నాన్న వీళ్ళకి. అందుకని బ్రాడ్ మెంటాలిటీ ఉండదు, ఓన్లీ బ్యాడ్ మెంటాలిటీ. ఇప్పుడు గాడ్ లేనని వాడితో వీడు గొడవ పెట్టుకుంటే ఒక అందం.
ఉన్నాడని చెప్తాం మనం,
నేను గాడ్ ఏమండి, మీరు స్కూల్కి వెళ్తున్నాను సార్, నేను స్కూల్కి వెళ్తున్నాను సార్, ఆయన స్కూల్కి వెళ్తున్నాను, అందరూ స్కూల్కి వెళ్తున్నాం కదా సార్, మీరెందుకు సార్ మా స్కూలే గొప్పదని అడ్డంగా మాట్లాడతారు
అది తప్పు.
సార్? ఇప్పుడు చదువు లేనివాడితో కూడా గొడవ పడు, ఒరే నువ్వు చదువుకోవట్లే పాడైపోతా ఉంటే ఒక అందం. నలుగురు విద్యార్థులమే కదా సార్. అలాగా క్రిస్టియన్ అయినా, ముస్లిం అయినా, హిందూ అయినా, పార్సీ అయినా, బౌద్ధ అయినా, జైన్ అయినా మనం అందరం దేవుడి కోసం ప్రయత్నం చేస్తున్నాంగా.
అంటే ఇక్కడ జరిగేది ఏంటంటే సార్,
సార్
మతాన్ని విస్తరింపజేసుకోవడం కోసం, మతాన్ని పెంచుకోవడం కోసం ఎదుటి వ్యక్తికి మేము గొప్పవాళ్ళము అని చెప్పి వాళ్ళని లాక్కునేటువంటి చర్యలు ఇవన్నీ. అంటే చెప్పండి.
కొంచెం దాని బిహైండ్ చెప్పండి కదా, దాని బిహైండ్ ఈ మతం అనేది వాళ్ళకొక చేపను బట్టి ఎర్లాంటిది.
యాక్చువల్గా ఎడారి మతంలో గాడ్కి వాళ్ళకి సంబంధం లేదు సార్. సార్ మీరు స్నానం చేశారు, నేను స్నానం చేశా, రాజు శంకర్ అందరూ స్నానం చేశాం. ఈ స్నానం కాన్సెప్ట్ ఏంటి సార్ అసలు? దేహం శుభ్రపడితే మనస్సు ఉల్లాసపడుతుంది.
దేహం శుద్ధి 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 చేసుకో,
మనసు ఉల్లాసపడ్డాక స్నానం చేయగానే ఏ హిందూ అయినా నెక్స్ట్ చేసే పని ఏంటి సార్?
పూజ
గృహస్థులు పూజ చేస్తారు, దండం పెడతారు, దీపం పెడతారు, ఇవన్నీ బొట్టు పెడతారు, ఇవన్నీ సత్వగుణానికి సంబంధించిన విషయాలు.
కూర్చోడు, బొట్టు ఎస్
కానీ దళితులు స్నానం కాన్సెప్ట్ కాదు కదా.
నో సార్.
వీడు చర్చికి వాడు బూట్లు వేసుకెళ్తాడు, వాడు వేసేది బూటు, పైన హ్యాటు, జనాల దగ్గర లూటు, ఎందుకంటే బైబిల్ బూటు. ఓకే, ఇప్పుడు వాడు స్నానం విషయం పక్కన పెడదాం. కనీసం కడుక్కోరు సార్, కాగితాలతో తుడుచుకుంటారు వీళ్ళు. అంటే వీళ్ళకి అసలు ఎలా జీవించాలో తెలియదు. ఇక తినడమేమో స్పూన్తో తింటారు, ఎలా తినాలో తెలియదు, ఎలా కడుక్కోవాలో తెలియదు. వీళ్ళకి ఒకటి తెలుసు సార్, అడుక్కోవడం తెలుసు సార్, కడుక్కోవడం తెలియదు కానీ ఒకటి బైబిల్లో అడుక్కోవడం తెలుసు. ఇదే రాజమండ్రిలో ఆ వీడియో చాలా వైరల్ అయింది, మీరు చూసుంటారు. ఏంటి ఆ వీడియో? ముసలమ్మ సంతోషమ్మ అర్ధరాత్రి దిగి స్టేషన్లో, రాజమండ్రి స్టేషన్లో పాపం పెద్ద ఆవిడ, నన్నేం అడగలే, నేను పోతూ ఆవిడకు 50 ఇచ్చా. 4 అడుగులు వేసేసరికి స్తోత్రం స్తోత్రం అల్లులో మోత్రం అంది. అదిగో అలా గొర్రె వాక్కుంటూనే ఉంది, అది ఎవడో విండో కంఠశోష, గొర్రె అంటేనే బొర్రలేదు కదా, వాడు వాక్కుంటూనే ఉంటాడు, వాడికి స్పృహ ఉండదు.
బాగా.
సరే వాడిని వదిలే. అయితే ఈ ముసలమ్మ నేను 50 రూపాయలు ఇచ్చి 4 అడుగులు వేయగానే స్తోత్రం స్తోత్రం అంది. నేను ఏమిట్రా ఈ రాత్రికాల సమయం ఈ స్తోత్రం ఎవరిది గాత్రం అయ్యి తెలుసుకుందాం స్తోత్రం అని ఆత్రం కొద్దీ ఆవిడ దగ్గరికి వెళ్ళి ఏంటమ్మా అన్న, అంటే ప్రభువుకి స్తోత్రం అంది. ఓన్లే ముసలావిడ కుష్టావిడ ముష్టావిడ పాపం అని ఇంకో 100 ఇచ్చా. 50తో బై బై చెప్పకుండా ఇంకో 100 ఇచ్చి ప్రార్థన చేయన్న, ప్రార్థన చేయన్న. ప్రార్థన చేయమంటే ముసలావిడ అదే ప్రార్థన చేసింది. నేను మన వాళ్ళకి వీడియోలో చెబుతూ చూసారా ఆవిడ కమిట్మెంట్ చూడండి, ఇప్పుడు అడుగుదాం, టెస్ట్ చేద్దాం, 150 ఇచ్చాం కదా, ఆవిడ మనసు మారు మనసా కదా, మీరు చూడొచ్చు ఆ వీడియో భలే ఉంటుంది, నవ్వు వస్తుంది. అమ్మ ఒకసారి గోవింద్ చెప్పు అన్న. అంటే అబ్బే మేము గోవింద్ చెప్పమండి అంది. ఏం చెప్పదు, ఏం చెప్పదు,
గోవింద.
గోవింద
ఏం చెప్పదు, అర్థమైందా అని గోవింద్ చెప్పేసింది. పోలే అమ్మ గోవింద్ చెప్పకపోతే హరే కృష్ణ చెప్పారు. అబ్బే మేము హరే కృష్ణ అవి చెప్పమండి, ఏం చెప్పదు చెప్పేసి.
హరే కృష్ణ.
పాప అమాయకురాలు కదా. అమ్మ నువ్వు ఎన్నాళ్ళ నుంచి గొర్రె, నీకు ఎప్పుడు వచ్చిందమ్మా కుష్టి అన్న. 14 ఏళ్ళ వయసులో కుష్టి వచ్చింది అన్నది. ఇప్పుడు ఎన్ని ఏళ్ళు? 70 ఏళ్ళు. అప్పుడు బెగ్గరే, ఇప్పుడు బెగ్గరే. నేను 150 ఇచ్చాను కదా, ఇందులో పాస్టర్కి ఎంత ఇస్తావు అన్న. దర్శనం బాగా వాళ్ళు కదండి అంటే 15 రూపాయలు. నీకు బియ్యం వస్తాయా అన్న. వస్తాయండి అన్న. అవి ఇస్తావన్న. ఇవ్వాలి కదండి అన్న. అంటే ఒక కుష్టావిడ దగ్గర ముష్టావిడ దగ్గర రేషన్ బియ్యం కూడా తీసుకునే పాస్టర్కి అసలు మోషన్ వస్తుందంటారా ఇలాంటి ఎదవలకే?
10%.
ఆవిడకి ఎదురు ఇవ్వాలి, ఎదురు ఇవ్వాలి. కానీ ఈ దరిద్రపు బైబిల్ ఏం చెప్పుద్దంటే దశం భాగాలు తీసుకుని దోచేయండి, అవి తీసుకెళ్ళి లోపల దాచేయండి. మీరు ఎప్పుడన్నా చూడండి, ఏ పాస్టర్ అయినా ముందు చిన్న పాకేస్తాడు, తర్వాత పెద్ద కేకేస్తాడు, ముందు సైకిల్, తర్వాత కిల్బిల్ పాండే బైబిల్. అదేందా? సో ఈ బొగడా బైబిల్లో ఇతని పేరు ఎందుకు లేదు చెప్పలేడు. ఎందుకు చెప్పలేడు? మనం మింగితేనే పుట్టాడు కాబట్టి. మేము మింగిన శ్రీనివాసు బాయ్ బాయ్. ఇంకా అయిపోయా. Nice to meet you sir.
Thank you.
మరి కలుద్దాం. అరే
2 రోజులు ఉంటారా మీరు ఇక్కడ?
మా జీవితం గంటల్లో ఉంది సార్, గంటలు.